ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయంతో గెలవడానికి అవకాశాలు అనేది కూడా మనకు స్పష్టంగా కనబడుతుంది.
కానీ సునీతమ్మ గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, ఎందుకు బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారని చెప్పేసి కొంత ప్రచారం నడుస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అది కేవలం ప్రచారం మాత్రమే. గతంలో మనం అందరం చూసినాం, ఎక్కడైతే చనిపోయినటువంటి సందర్భంలో వాళ్ళ వాళ్ళ భార్యలకు వాళ్ళ వాళ్ళ వారసులకు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు మనం కనుక చూసినట్టయితే నాగార్జున సాగర్ నియోజకవర్గం మనకు అక్కడ నోముల నరసింహయ్య చనిపోయాడు. తదనంతరం ఎవరికి ఇచ్చిన వాళ్ళ వారసులైనటువంటి భగత్కి ఇచ్చిన అక్కడ ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలిచారు. మరి భగత్ రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కేసీఆర్ యొక్క చేసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, కేసీఆర్ మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ఇలా ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే మేము కేసీఆర్ అనవసరంగా మేము వదులుకున్నాం, ఇప్పుడు దీంతోనన్నా మాకు బుద్ధి వచ్చింది, ఇప్పుడన్నా మేము మేల్కొని మరి కారు గుర్తు గెలవాలి, కేసీఆర్ను మళ్ళా ముఖ్యమంత్రి చూడాలి, గత రాబోయే 3 సంవత్సరాల కేసీఆర్కి ఒక బలాన్ని ఇవ్వాలి, మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని ఒక తహతహలాడుతున్నటువంటి జూబ్లీ ఎన్నికలే మనకు ప్రత్యక్ష సాక్ష్యంగానే పడుతుంది.
అటు సైడ్ చూసుకుంటే నవీన్ యాదవ్ గారు ఉన్నారు. మరి రాజకీయ వారసత్వం ఏమన్నా కనిపిస్తా ఉందా? ఇప్పుడు భర్తలు చనిపోతే భార్యలకు, లేకపోతే తండ్రులు చనిపోతే పిల్లలకు, ఇలా రాజకీయంగా ఎటు వెళ్తుంది రాజకీయం అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు.
అంటే వాళ్ళు అనడం వరకే, ఇది వారసత్వం అనేది కాదు, రాజకీయాలలో కామన్గా సహజంగా జరిగేది. కాబట్టి దాన్ని ఆ కోణంలో చూడాలి తప్ప సునీత ఈ తదనంతరం ఉంటుందా తర్వాత రాజకీయాలకు ఆమెకు ఇంట్రెస్ట్ ఉంటానో, తర్వాత కేసీఆర్ అభిమానం ఉంటానో ఎన్నికలు ఇస్తారు లేదు లేదు. కానీ దాన్ని ఆ కోణం చూడాల్సిన అవసరం లేనటువంటిది. మాగంటి గోపినాథ్ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల ప్రతి గడపలో అభివృద్ధి, ప్రతి ఇంటిలో సంక్షేమం అనే నినాదంతోనే ఇవాళ కేసీఆర్ గారు మరి ఆ కుటుంబాన్ని, మరి భర్త చనిపోయినటువంటి సందర్భంలో ఒక స్త్రీకి మనం ఆదరించాలి, అభిమానించాలి, పార్టీలో ఆమెకు స్థానం కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే ఇచ్చడం జరిగింది తప్ప వారసత్వం అనే దానికి మనం ఎక్కడ కూడా దీనికి తాహత లేదు.
అయితే జూబ్లీహిల్స్ లో ఎలాంటి డెవలప్మెంట్ కనిపిస్తా ఉంది ఈ రెండేళ్లలో అంతకు ముందు?
గతంలో మనం చూసినాం ప్రతి వాడలో సీసీ రోడ్డు, అట్లాగే సెంట్రల్ లైటింగ్, ఇక్కడ అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్, ఇక్కడ మన పార్కుల డెవలప్మెంట్, ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, దళిత బంధు విషయంలో కావచ్చు, అట్లాగే బీసీ బంధు విషయంలో కావచ్చు, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మాగంటి గోపినాథ్ గారు తెలంగాణ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి దాంట్లో ఏమాత్రం కూడా వెనక్కి పోయేటువంటి అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే గోపీనాథ్ గారు మళ్ళీ గెలవడం వలన, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి రావడం వలన గోపీనాథ్ గారు ఈ 2 సంవత్సరాలలో మరి ఎమ్మెల్యేలకు ఒక రూపాయి కూడా ఇయ్యనటువంటి ఒక దుర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అసలు వాళ్ళకు.